నమస్తే స్నేహితులారా, మీ అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. మీ జీవితంలో కొత్తగా ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటున్నారా? మరి మీకు నచ్చిన ఈ కథలను మరింత తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం మాట్లాడబోయే విషయం ఉదయం లేచిన తర్వాత ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. ఈ పనులు చేస్తే మీ పనులు ఎంత బాగా జరుగుతున్నా అవి చెడిపోతాయి. మన పెద్దలు చెప్పినట్లు ఉదయం బాగా ప్రారంభమైతే రోజంతా సాఫీగా సాగుతుంది. మంచి ప్రారంభం, మంచి ముగింపు ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది. కొన్ని పనులు ఉన్నాయి, అవి చేయడం వల్ల అంతా సమస్యలే. ఇంట్లో దరిద్రం వస్తుంది, దేవీదేవతలు ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. మన శాస్త్రాల్లో ఇలాంటి పనుల గురించి స్పష్టంగా చెప్పారు. ఉదయం లేచిన వెంటనే కొన్ని పనులు చేయడం మంచిది కాదు. అలా చేస్తే జీవితంలో సమస్యలు, బాధలు తప్పవు. ఒకవేళ ఉదయం మంచిగా ప్రారంభమైతే ఆ రోజు అన్నీ సవ్యంగా సాగుతాయి. కాని ఉదయం ఏదైనా తప్పు జరిగితే ఆ రోజంతా సమస్యలే. కాబట్టి ఉదయం లేచిన తర్వాత కొన్ని పనులు తప్పక చేయాలి. అలాగే కొన్ని పనులు ఎట్టిపరిస్థితిలోనూ చేయకూడదు. మన పెద్దలు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించేవారు. ఈ రోజు నేను మీకు ఆ పనుల గురించి చెప్తాను. మీరు మనస్ఫూర్తిగా ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై సూర్యదేవ్, జై లక్ష్మీమాత, జై హనుమాన్ అని రాయండి. ఉదయం లేచిన వెంటనే ఒక పదార్థం తినాలి. అలా చేస్తే జీవితంలో ఎప్పటికీ ధనం కొరత ఉండదు. ధనం, ఐశ్వర్యం కోసం ఏడాది పొడవునా పరిగెత్తాల్సిన అవసరముండదు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఉదయం ఒక పదార్థం తిన్న వ్యక్తి ఇంట్లో ధనం వేగంగా వస్తుంది. ఆ వ్యక్తి లక్ష్మీదేవి కృపను పొందుతాడు. చాలామంది ఇంట్లో దరిద్రం, డబ్బు కొరత గురించి ఫిర్యాదు చేస్తుంటారు. రోజురోజుకూ ధనం తగ్గపోతూ ఉంటుందని అనుకుంటారు. బహుశా మీకు ఇలాంటి సమస్య ఉండొచ్చు. కాని దీని వెనుక కారణం మీరు చేసే కొన్ని తప్పులే. మన శాస్త్రాల్లో చాలా నియమాలు, సూచనలు చెప్పారు. మన పెద్దలు ఈ విషయాలను తరచూ వివరించేవారు. కాని ఈ రోజుల్లో ఎవరూ ఈ విషయాలను పట్టించుకోరు. ధనానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కారణం తెలుసుకోవాలనుకుంటారు. ఇంట్లో దరిద్రం రావడానికి మనం చేసే పనులే కారణం. మనం చేసే తప్పులు మన విజయానికి అడ్డంకులు సృష్టిస్తాయి. ఉదయం లేచిన తర్వాత కొన్ని పనులు చేస్తే దరిద్రాన్ని మీరే ఇంటికి ఆహ్వానిస్తున్నట్లు. ఈ రోజు నేను మీకు ఆ పనుల గురించి చెప్తాను. ఉదయం లేచిన వెంటనే ఏమి చేయకూడదో తెలుసుకుందాం. అలాగే ఉదయం ఖాళీ కడుపుతో ఏ పదార్థం తినాలో కూడా చెప్తాను. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసి బెలైకాన్ను నొక్కండి. మొదటి విషయం, ఉదయం లేచిన వెంటనే అద్దంలో మీ ముఖం చూడకండి. శాస్త్రాల్లో ఇది స్పష్టంగా చెప్పారు.
ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడటం దరిద్రాన్ని, దురదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. రెండవ విషయం, ఉదయం లేచిన వెంటనే భోజనం చేయకండి. ఈ రోజుల్లో చాలామంది లేచిన వెంటనే టీ, నాస్తా లేదా భోజనం చేస్తారు. ఇది పెద్ద తప్పు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా, పళ్ళు తోముకోకుండా భోజనం చేయడం నిషిద్ధం. సూర్యదేవుడికి జలం సమర్పించకుండా అన్నం తినడం సరికాదు. సూర్యుడి నుండే మనకు అన్నం లభిస్తుంది. అందుకే సూర్యదేవుడికి కృతజ్ఞతలు చెప్పకుండా భోజనం చేయకూడదు. ఉదయం టీ తాగే అలవాటు ఉంటే దాన్ని వెంటనే మానుకోండి. కనీసం నీళ్లతో పుక్కిలించిన తర్వాతే టీ తాగండి. మూడవ విషయం, ఉదయం లేచిన వెంటనే మీ అదృష్టాన్ని తిట్టుకోకండి. మీ గతాన్ని గురించి నీరసంగా మాట్లాడటం అశుభం. ఉదయం లేచిన వెంటనే దేవుడి నామం స్మరించాలి. అలా చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. నాల్గవ విషయం, గంగాజలం మన శాస్త్రాల్లో ఎంతో పవిత్రం. రాత్రి నిద్రపోయే ముందు రాగ గ్లాసులో గంగాజలం కొద్దిగా కలిపి ఉంచండి. ఆ నీటిని మీ తల వద్ద ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని మీ పడకపై చల్లండి. తర్వాత ఆ నీటిని తాగండి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఇలా చేస్తే లక్ష్మీదేవి కృప లభిస్తుంది. అలాంటి వ్యక్తి రాజభోగాలను అనుభవిస్తాడు. గంగాజలం ఎప్పటికీ అశుద్ధం కాదు, చెడిపోదు. మరణ సమయంలో గంగాజలం నోటిలో వేస్తే పాపాలు నశిస్తాయి. అలాంటి వ్యక్తికి మోక్షం లభిస్తుంది. ఐదవ విషయం, ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడకండి. బదులుగా శ్రీకృష్ణుడి లేదా హనుమంతుడి దర్శనం చేయండి. మీ గది గోడపై వారి అందమైన చిత్రాన్ని ఉంచండి. ఉదయం వారి దర్శనం చేయడం వల్ల జీవితంలో ఉన్నతి కలుగుతుంది. ఉదయం లేచిన వెంటనే భూమిని స్పృశించి భూమాత ఆశీర్వాదం తీసుకోండి. ఆమెను క్షమాపణ కోరి అప్పుడు భూమిపై అడుగుపెట్టండి. ఇలా చేయడం వల్ల దురదృష్టం దూరమవుతుంది. స్నానం చేసిన తర్వాత పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. పెద్దలు ఇంట్లో లేకపోతే వారి చిత్రానికి నమస్కరించండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఉదయం ఖాళీ కడుపుతో ఒక పదార్థం తినడం వల్ల ధనం లభిస్తుంది. మొదట ఇంటి నుండి బయటకు వెళ్లేప్పుడు 2 బియ్యం గింజలు తినండి. ఇది లక్ష్మీదేవి కృపను తెస్తుంది. రెండవది, దేవుడి గుండె వద్ద ఉన్న పుష్పమాల నుండి ఒక ఆకు తీసుకోండి. ఆకును ఆశీర్వాదంగా భావించి తినండి. ఇలా చేయడం వల్ల మీ పనులన్నీ విజయవంతమవుతాయి. మూడవది, శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఏదైనా మంచి పనికోసం బయటకు వెళ్లేప్పుడు తీపి తినండి. ఉదయం తీపి తినడం శ్రేష్టమైనది. ఇది మీకు మంచి అవకాశాలను తెస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. చందన తిలకం ధరించడం విజయాన్ని ఇస్తుంది. ఉదయం చందన తిలకం ధరించి బయటకు వెళితే దేవుడి కృప ఉంటుంది. ఎవరూ మీకు హాని చేయలేరు.
ఇలా చేస్తే అకాల మరణం నుండి కూడా రక్షణ లభిస్తుంది. సూర్యదేవుడికి రోజూ జలం సమర్పిస్తే మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. త్వచ యొక్క కాంతి పెరుగుతుంది. ఇంటి నుండి బయటకు వెళ్లేప్పుడు పెరుగు, చక్కెర తినండి. ఇది శుభ శకునంగా పరిగణించబడుతుంది. రోజూ ఉదయం తులసికి జలం సమర్పించండి. తులసి సేవ ద్వారా దేవీదేవతల కృప లభిస్తుంది. తులసి ఉన్న ఇంట్లో సుఖసమృద్ధి ఉంటుంది. రోజూ ఇంటిగుడిలో పూజ చేయండి. దీపం, ధూపం వెలిగించండి. దీపం, ధూపం యొక్క పొగ నీరస శక్తిని తొలగిస్తుంది. వాస్తు ప్రకారం దీపం వెలిగించడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉదయం శాంతమైన వాతావరణం ఉండాలి. కొన్ని ఇళ్లలో ఉదయం గొడవలు, కేకలు మొదలవుతాయి. ఇలాంటి వాతావరణంలో లక్ష్మీదేవి ఉండదు. ఉదయం ఒకరితో ఒకరు మధురంగా మాట్లాడండి. శాంతి, సుఖమున్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసముంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఉదయం లేచిన వెంటనే మీ రెండు చేతులను చూడండి. చేతుల్లో లక్ష్మీదేవి నివాసముంటుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె ఆశీర్వాదం మీపై ఉంటుంది. రోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత గోమాత పూజ చేయండి. గోమాతకు రొట్టె తినిపించండి. ఇలా చేస్తే దేవీదేవతలు సంతోషిస్తారు. గోమాత సేవ ద్వారా లక్ష్మీదేవి కృప లభిస్తుంది. సూర్యదేవుడికి రోజూ జలం సమర్పించండి. ఇలా చేసే ఇళ్లలో దరిద్రం దూరంగా ఉంటుంది. పిల్లల చేత సూర్యదేవుడికి జలం సమర్పించడం వల్ల వారి బుద్ధి వికసిస్తుంది. ఈ పనులన్నీ ఉదయం తప్పక చేయండి. ఉదయం తినాల్సిన పదార్థం గురించి కూడా చెప్పాను. లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయండి. మొదటి సూచన, శుభకార్యాల్లో కర్పూరం ఎంతో ముఖ్యం. వారంలో ఒకసారి కర్పూరం వెలిగించండి. ఇది నీరస శక్తిని తొలగిస్తుంది. మీరు ఇచ్చిన దాన్ని ప్రకృతి రెట్టింపు చేసి తిరిగి ఇస్తుంది. అన్నదానం చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిండి ఉంటుంది. రెండవ సూచన, సాయంత్రం పూజ సమయంలో ఆవనూనె దీపం వెలిగించండి. ఆ దీపంలో 2 లవంగాలు వేయండి. ఈ దీపాన్ని ఇంటి ప్రవేశద్వారం వద్ద వెలిగించండి. ఇలా చేయడం వల్ల దేవీదేవతలు, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. రోజూ రొట్టె తయారు చేసేప్పుడు తవా వేడెక్కిన తర్వాత కొద్దిగా పాలు చల్లండి. ఇది దోషాలను తొలగిస్తుంది. మొదటి రొట్టెను గోమాతకు తినిపించండి. ఆ రొట్టెతో కొద్దిగా బెల్లం లేదా చక్కెర ఉంచండి. రోజూ పక్షులకు ధాన్యం వేయండి. ఇది కుండలి దోషాలను తొలగిస్తుంది. జీవితంలో పురోగతి కలుగుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురు కొట్టకండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. దరిద్రం వెంటాడుతుంది.
మాతలు, సోదరీమణులు, ఈ సమాచారం మీకు నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత, జై సూర్యదేవ్ అని రాయండి. మా ఉద్దేశం జన కళ్యాణం, అందరికీ ఈ జ్ఞానం అందించడం. ఈ వీడియోను ఎక్కువగా షేర్ చేయండి. అందరూ ఈ సమాచారం నుండి ప్రయోజనం పొందాలి. భోజన థాలీని ఎల్లప్పుడూ గౌరవంగా ఉంచండి. థాలీని ఒకే చేత్తో పట్టుకోకండి. అలా చేస్తే ఆహారం ప్రేత యోనిలోకి వెళుతుంది. భోజనం చేసిన తర్వాత థాలీలో చేతులు కడగకండి. థాలీలో ఆహారం వృథా చేయకండి. భోజనం చేసిన థాలీని కిచెన్ స్టాండ్ కింద లేదా పైన ఉంచకండి. రాత్రిజూటా గిన్నెలు ఇంట్లో ఉంచకండి. భోజనం చేసే ముందు దేవతలను స్మరించండి. భోజనం చేస్తున్నప్పుడు మాట్లాడకండి, కోపం చేయకండి. కుటుంబంతో కలిసి భోజనం చేయండి. భోజనం చేస్తున్నప్పుడు వింత శబ్దాలు చేయకండి. రాత్రి బియ్యం, పెరుగు, సత్తు తినకండి. ఇవి లక్ష్మీదేవికి అగౌరవం కలిగస్తాయి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు రాత్రి వీటిని తినకూడదు. భోజనం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టి చేయండి. వీలైతే రసోయిలో కూర్చుని భోజనం చేయండి. ఇది రాహుశాంతిని ఇస్తుంది. చెప్పులు వేసుకుని భోజనం చేయకండి. జూటా చేతులతో బ్రాహ్మణులను, అగ్నిని ముట్టకండి. నాల్గవ సూచన, బ్రహ్మ ముహూర్తంలో లేదా సంధ్యాకాలంలో చీపురు కొట్టకండి. చీపురును అతిథుల దృష్టికి తగలకుండా ఉంచండి. చీపురును పడక కింద ఉంచకండి. ఇంటిని శుభ్రంగా, అందంగా ఉంచండి. ఇంటి నాలుగు మూలలను శుభ్రంగా ఉంచండి. ముఖ్యంగా ఈశాన్య, వాయవ్య కోణాలను ఖాళీగా ఉంచండి. వాష్రూంను శుభ్రంగా ఉంచండి. దక్షిణ, పశ్చిమ దిశలను ఖాళీగా ఉంచకండి. ఇంట్లో ఊదా, జామునీ రంగులను ఉపయోగించకండి. సీలింగ్, గోడలపై పగుళ్లు ఉంటే వెంటనే బాగుచేయండి. పగుళ్లు ఉండటం అశుభంగా భావిస్తారు. మాతలు, సోదరీమణులు, వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత, జై శివుడు అని రాయండి. ఇంట్లో స్త్రీలను గౌరవించండి. దక్షిణ దిశ వైపు కాళ్లు పెట్టి నిద్రపోకండి. చిరిగిన బట్టలు ధరించకండి. పర్స్ను జేబులో ఉంచకండి. ఏ విధమైన నసా చేయకండి. పళ్లను శుభ్రంగా, మెరిసేలా ఉంచండి. ఎక్కువగా ఉమ్మకండి, దగ్గకండి. ఇంట్లో గబ్బువాసనలు రానివ్వకండి. గోర్లు, జుట్టును పెరగనివ్వకండి. రోజూ శరీరాన్ని 3 సార్లు శుభ్రం చేయండి. ఐదవ సూచన, ఇంట్లో పూజగది లేకపోతే వాస్తు నిపుణులను సంప్రదించండి. కుండలి ప్రకారం పూజగది ఏర్పాటు చేయండి. ఒకే దేవత యొక్క బొమ్మలను ఎక్కువగా ఉంచకండి. దేవతల చిత్రాలు ఈశాన్య కోణంలో ఉంచకండి. తిజోరీలో పసుపు కొద్దిగా గుడ్డలో కట్టి ఉంచండి. కౌడీలు, వెండి, రాగ నాణేలను తిజోరీలో ఉంచండి. పరిమళ ద్రవ్యాలను కూడా ఉంచండి.
దేవతలకు సమర్పించిన పూలను ఇంట్లో ఉంచడం మంచిది. సంధ్యాకాలంలో కొన్ని పనులు చేయకూడదు. నిద్రపోవడం, భోజనం చేయడం, తిట్టడం, గొడవలు చేయడం నిషిద్ధం. అశుభమాటలు, కోపం, శాపం ఇవ్వడం చేయకండి. ఈ నియమాలను పాటించకపోతే బరకత్ పోతుంది. అపార ధనం కోసం హనుమంతుడిని ప్రార్థించండి. పాపాల క్షమాపణ కోరి హనుమాన్ చాలీసా పఠించండి. 5 మంగళవారాలు ఆముదం దీపం వెలిగించండి. ఇలా చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇంటి వస్తువులను వాటి స్థానంలో ఉంచండి. రోజూ ఇంటిని శుభ్రంగా ఉంచండి. ఇంటి గుమ్మం వద్ద స్వస్తిక చిహ్నం గీయండి. కుంకుమ, పసుపు వేసి దీపంతో ఆరతి చేయండి. రోజూ కర్పూరం వెలిగించి ఇంటిని సుగంధమయం చేయండి. దేహరి పూజ చేసే ఇళ్లలో లక్ష్మీదేవి నివాసముంటుంది. పీపల్ వృక్షంలో దేవతలు నివసిస్తారు. శనివారం మాత్రమే పీపల్ను తాకండి. పీపల్ వృక్షానికి నీరు, నువ్వులు, పాలు, బెల్లం సమర్పించండి. ఆవనూనె దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ జీవితంలో శాంతి, సమృద్ధి వస్తాయి. మన శాస్త్రాలు చెప్పిన ఈ సూచనలు మన జీవితాన్ని మార్చేస్తాయి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీరు తప్పుకునేలా ఉంటుంది. ఈ చిన్న మార్పులు మీ ఇంట్లో దేవతలను ఆకర్షిస్తాయి. ధనం, ఆరోగ్యం, సంతోషం అన్నీ మీ చేతిలోనే ఉన్నాయి. ఇవి పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. నిజమే. ఇలాంటి జ్ఞానం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం కోసం బెలైకాన్ నొక్కండి. జై లక్ష్మీమాత, జై సూర్యదేవ్.